సో కుడుములు ఇవి ఊళ్ళో అయితే మ్యాక్సిమం ఒక ఏది ఈ బగోను పెట్టి లేకుంటే కుండ పెట్టి కింద వరిగడ్డి వేసి దాంట్లో చేస్తుంటారు. బట్ ఇప్పుడు మేము ఇడ్లీ పాత్రలో చేస్తున్నాం. ఇలా అన్నీ గుట్టలుగా పేర్చి చేస్తుంటాం. ఫస్ట్ చిన్న చిన్న మంచిగా ముద్దల్లా చేసుకోవాలి. ఇలా అనుములు పోసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అనుములతో కుడుములు ఎలా చేసుకోవాలో మా స్టైల్లో మేము చెప్తాము, చూడండి. Thank you. ఏంటి మేడం ఏం చేస్తున్నారు?
అనుములు ఒలుస్తున్నా.
దేనికోసం అనుములు? అనుములతో ఏం చేస్తారు?
కుడుములు చేసుకొని కంట
కుడుములా? అనుములతో చేస్తారా కుడుములు? సూపర్. అంటే ఏమేమి వేస్తారు?
ఏమేమి వేస్తారా? ప్రాసెస్ చేస్తుంటే
ప్రాసెస్ చూపిస్తారా? సో వెయిట్ చేస్తున్నాం. సో అనుములతోటి ఇంటి నుంచి అనపకాయ తెచ్చుకున్నాం. ఈ అనుముల్ని ఇలా ఒలిసి
హైదరాబాద్లో అనపగుడాల అనుముల కుడుములు.
అనపగుడాలు, అనప కుడుములు. సో అలాగ చేద్దాం. సో ఇప్పుడైతే ఇగో అనపకాయ ఒలుస్తుంది. సో ఇది మా ఊరు నుంచి తెచ్చుకున్నాం. సూపర్. ఇగో ఇవి అనుములు ఒలిస్తే ఇట్లా అవుతుంది. సో చింతకాయ కూడా ఉన్నది. ఆ అనపకాయ తెంపే క్రమంలో పక్కన చింత చెట్టు ఉంటే అది కూడా తీసుకొచ్చినాం. ఇది కూడా బాగుంటుంది చింతపండు చారు.
బిట్టు ఏం చేస్తారు?
వస్తున్నా.
ఎందుకు ఇవి
లడ్డు వేసుకురా.
లడ్డూలు చేసుకుంటావా? లడ్డూలు తింటావా? స్కూల్కి పోయి వచ్చినాక హోంవర్క్ చేయకుండా ఇవి ఒలుసుకుంటూ కూర్చున్నారా?
ముందుగా అనప గింజలను అలా ఉడకబెట్టుకోవాలి. సో మెత్తగా. సో ఇందులో ఎక్కువ వాటర్ పోసుకుంటే ఈ వాటర్ తోటే మనం పిండిని కలుపుకోవడానికి వాడుకోవచ్చు. సో మండుతుంది. మెంతాకు, కొత్తిమీర అండ్ తురుముకున్న పచ్చిమిర్చి.
ఒక బౌల్ తీసుకోవాలంటే ఒక గిన్నె అనేది తీసుకోవాలి.
ఏం వేస్తున్నాం?
కొంచెం పిండి పోసుకోవాలి, సరిపడేంత పిండి పోసుకొని దాంట్లో మెంతాకు, కొత్తిమీర, ఉల్లిపాయ.
ఒక ఏం వేసినాం? సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వరిపిండిలో ఉడకబెట్టిన అనుములు అండ్ హాట్ వాటర్ అండ్ మేము కొంచెం ఉప్మా రవ్వ కూడా కలుపుకున్నాం. ఎందుకంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందని చెప్పేసి ఆ ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకున్నాం. దాంట్లోకి కొత్తిమీరాకు, మెంతాకు, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర అండ్ కొద్దిగా పసుపు, సరిపోయేంత ఉప్పు అండ్ చిన్నగా చిల్లీ పౌడర్, కారం కూడా కొంచెం కారపొడి కూడా లైట్గా యాడ్ చేసుకున్నాం. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా, నూనె కూడా వేసి కలుపుకున్నాం. సో ఇట్లా కలిపిన తర్వాత మంచిగా ఉండ్రాల్లాగా అవుతాయి, అంటే చిన్న చిన్న కుడుములు లడ్డూల్లాగా అవుతాయి. కలిపి కలిపి ఫటాఫట కలిపి అన్నీ ఇత్తులు ఎక్కువ అయినాయి. ఓకే, నో ప్రాబ్లం, అయినా బాగుంటాయి. సూపర్.
సో కుడుములు ఇవి ఊళ్ళో అయితే మ్యాక్సిమం ఒక ఏది ఈ బగోను పెట్టి లేకుంటే కుండ పెట్టి కింద వరిగడ్డి వేసి దాంట్లో చేస్తుంటారు. బట్ ఇప్పుడు మేము ఇడ్లీ పాత్రలో చేస్తున్నాం. ఇలా అన్నీ గుట్టలుగా పేర్చి చేస్తుంటాం. ఫస్ట్ చిన్న చిన్న మంచిగా ముద్దల్లా చేసుకోవాలి. ఇలా అనుములు పోసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి. గరం గరం పొగలు కుడుములు చూసారు ఎంత కుడుములు మేము. సో ఇవి ఏమంటారు, చిన్న అంటే చిన్న సైజులో చేస్తాం మేము. ఇంకా ఇంత పెద్ద చేస్తారు మా ఇంట్లో. మా అవ్వనైతే ఇంత చేసేసినప్పుడు అలా సగం పిండి ఉడికేదే కాదు. వద్దే వద్దే చిన్నగా ఏమంటే లేదు ఇంత చేసుకుంటారా అనేది. బట్ అవి ఆ టైంలో అవే టేస్ట్ ఉండేది. సో అందుకని ఇవి చిన్నగా చేసినా కూడా చూద్దాం ఎట్లా ఉంటాయో. సో తీసుకోండి పిల్లలు. బాగున్నాయి, చెప్తే తక్కువనే అవుతుంది. జస్ట్ దీన్ని ఫీల్ ఎంజాయ్ చేయాలంతే. చాలా బాగున్నాయి, సూపర్. ఎట్లా పెట్టినా పెట్టు, ఎట్లున్నాయిరా చెప్పురా, అన్నీ ఎట్లున్నాయా? సూపర్ సూపర్. నీకు అవును పడుతున్నా, బాగున్నాయి బాగాలేవా? నిజంగా చెప్పు, హానెస్ట్ చెప్పు, ఎందుకంటే పిల్లలు నిజంగా చెప్తారు కదా. చెప్పు ఎట్లా, నిజంగా చెప్పు, బాగున్నాయా? సూపర్.